దానిపైన డైరెక్టర్ ఆఫ్ అడల్ట్ ఎడ్యుకేషన్ నుంచి ఒక సర్క్యులర్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని మన అర్బన్ ఏరియాలో 260 మందిని వాలంటీర్లను ఐడెంటిఫై చేయడం జరిగింది. 100 మందిని టార్గెట్, అంటే ఒక్కొక్కరు 10 మందిని ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి వచ్చేసి ఈవినింగ్ 5 to 7 PM, అంటే సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు మీ కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు సర్వే తర్వాత గవర్నమెంట్ నుంచి మెటీరియల్ కూడా వస్తుంది. తర్వాత మనకు 100 గంటలు, అంటే మనకు టోటల్ ఆ ట్రైనింగ్ మీరంతా కూడా అక్కడ వాళ్ళకు చదువు చెప్పాల్సింది 100 గంటలు ఉంటుంది. అందులో 15 గంటలు ఆడియో విజువల్ కంటెంట్స్, 40 గంటలు క్లాస్ రూమ్ సెషన్స్, 45 గంటలు ప్రాక్టీస్ సెషన్స్, అంటే ఆడియో ద్వారా వినిపించడం ఒక 15 గంటలు ఉంటుంది. టోటల్ మీకు ఇచ్చినటువంటి 100 గంటల్లో ఒక 40 గంటలు క్లాస్ రూమ్లో మీరు చెప్పాల్సి ఉంటుంది. ఒక 45 గంటలు ప్రాక్టీస్ చేయించాలి. అంటే వాళ్ళకు బుక్కులు ఇస్తారు, రాయించే చేతి ద్వారా వాళ్ళకు రాయించే కార్యక్రమం అవన్నీ ఉంటాయి. ప్రాక్టీసు ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా అంతా కూడా ఉంటుంది. అంగన్వాడీ సెంటర్లో వార్డ్ లెవెల్లో కానీ అంగన్వాడీ సెంటర్లో కానీ మీరు అక్కడ ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా మన సూపర్వైజర్లు అంతా కూడా చెప్పుంటారు. కాబట్టి మీరందరూ కూడా దీనిపైన ఖచ్చితంగా ఏదో మనం వచ్చినాము ట్రైనింగ్ అని కాకుండా ఆ 10 మందికి మళ్ళీ టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్లో ఫెయిల్ అయినట్టే మీరు ఫెయిల్ అయినట్టే. కాబట్టి ఖచ్చితంగా మీరు వాళ్ళకి చదువు చెప్పాలా, మనం నేర్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయండి. ఏదో ఆషామాషి కాదు, గవర్నమెంట్ దీనిపైన ఎంతో ఖర్చు మనకు దీని ట్రైనింగ్ కూడా మీకు ట్రైనింగ్ మెయింటెనెన్స్ కానీ అక్కడ అందరూ కూడా మెయింటెనెన్స్కి ఇస్తారు. మీకైతే అలవెన్స్ అనేది గవర్నమెంట్ ఇచ్చి అయితే ఇంకా డిసైడ్ చేయలేదు. అదేమైనా అలవెన్స్ వచ్చినప్పుడు మీకు కూడా అది వచ్చేటట్టు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీనిపైన ట్రైనింగ్ క్లాస్లో మన డిస్టిక్ ఇన్ఛార్జ్ అతను ట్రైనింగ్ మీకు అందరు కూడా ఇచ్చి ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు, ఈరోజు ఒక్కరోజైనా అంతే. వీళ్ళు కానీ మా కమిటీ మెంబర్లు అందరూ కూడా యాక్టివ్గా ఉండి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేదానికి అందరూ కూడా కృషి చేస్తారు. మీరు కూడా అందరూ కూడా దీన్ని సహకరించి మన పలమనేరులో నిరక్షరాస్యత అనేది లేకుండా నిర్మూలించవలసిందిగా మనందరికీ కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.